వచ్చాడంట.
టూ ఓపెన్ చేయాలన్నా ఇది తర్వాత నువ్వు.
ఓకే, ముందు చూడండి, ఇదే మెయిన్.
ఇది నీకు కావాల్సిన వరకు రికార్డ్ చేసుకోండి. బయటికి పెన్ డ్రైవ్ పంపుతాము కదా, ఇది బ్యాకప్ గా ఎందుకు ఇక్కడ తీసుకున్నాం.
ఆయన పీకారు.
షూ, షూ.
ఆయన బదులు పోయి బయటికి పోయి వెనక్కి పోయిండు. నేను వాళ్ళకి వచ్చి అది చేసుకున్నా. అది
వాడు కూడా రాళ్ళు చేసినాడు.
ఇది ఖచ్చితంగా కావాలని చేసింది.
లోపల ఎంతమంది వచ్చారు?
ముగ్గురు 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 వచ్చారు.
వాడు సిగరెట్ కూడా తాగుతూ.
ఇప్పటికైతే ముగ్గురు.
సిగరెట్ తాగుతాను
డోర్ తీసిండు కదా ఇది.
ఈ డోర్ తీసుకో, ఈ డోర్ తీసుకో.
నేను ఇలా ముందు అది మెస్ డోర్ తీశారు ముందు.
నీ డోర్ కూడా ఉంది, ఓపెన్ అయింది ఇది కూడా.
అసలు నువ్వు డోర్ ఎందుకు తీసినావు అన్న?
అరే చూడరా బాబు చూడు, ఖండిత డోరు కాలు పెడతాను, డోర్ పగిలింది.
వస్తే కనపడదు.
చూడు.
రికార్డ్ చేయమా కదా.
అంటే ఏం కాదు.
అది ఉంటేనే మెయిన్ ఎవిడెన్స్.
చేయను ఒకరు తీసేస్తాను.
ఏమన్నాడు వచ్చాడు?
నేను రెండు పడక రెండు పడవచ్చు.
అరే మాట్లాడడం
నేను జనాలు నుంచి కాపాడతాను, నేను ఎవరికైనా అప్పుడు కాపాడుతున్నాను. నన్ను దండం పెట్టుకున్నారు.
చూడు చూడు,
ఇప్పుడు వచ్చారు మళ్ళీ.
వీడు ఆపాడు, గల చెక్క వాడు ఆపాడు.
వాడు గ్రీన్ షర్ట్ గల షర్ట్ కూడా ఆపాడు.
వాడు ఆపుతున్నట్టుంది.
ఒకడు ఆపుతుండే, ఒకటి మీద కొడతాను. పెట్టింగ్ అది వీడియో కూడా తీసుకుంటున్నారు, వీడియో కూడా తీసుకున్నారు.
వీడియో తీసుకుంటున్నాడు చూడు. మళ్ళీ వీడు తీసుకుంటున్నాడు, వీడు మళ్ళీ సెల్ఫీ తీసుకుంటున్నాడు, మాస్క్ వేసుకున్నాడు వీడు.
వాడు బయట కూడా తీశారు.
అదే వీడు మాస్క్ వేసుకున్నాడు, వీడేం చేస్తున్నాడు బయట.
ఇవన్నీ చేసేది నాయన.
కొద్దిగా ముందు పెట్టుకోండి, వేసుకో.
వీడు ఇప్పుడు
కానీ ఏడ చూసినట్టుంది.
వీడు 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 ఒక్క నిమిషం.
వాడా వైట్ షర్ట్ వాడా?
ఎవరు ఎట్లు వైసీపీ పార్టీ వాళ్ళని అంతే.
ఆడ ప్రూఫ్ ఏం లేదు. అంతా వైసీపీ అయితే ఆడేం ఏం ఉండదు.
ఈ ఎర్ర షర్టోడు
వస్తాడు వస్తాడు, ఆడు కూడా
పక్క బిల్డింగ్ వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టారు. మన బిల్డింగ్ వాళ్ళని అది పైన ఇదిగో రాళ్ళు వేస్తారు.
ఈ రాయి తీసుకో.
ఆహా, ఈడు okay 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 okay.
వీళ్ళు మీకు తెలిసే ఉంటారు, మీ పిల్లలు ఎక్కడెక్కడ తిరిగేవాళ్ళు.
మనకి ఎలా తెలుసు?
వీళ్ళు వైసీపీ వాళ్ళు కూడా కాదండి, టీడీపీ
రమేష్ ఫోన్ చేసి 10 నిమిషాలు వస్తున్నా.
వైసీపీ వాళ్ళు ఎందుకైతారు?
జనసేన.
అన్నీ చేశారు, గొడవలు కేసులు చేశారు.
టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కూడా కాదు.
వైట్ షర్ట్ వాడి దగ్గర జనసేన జెండాలు ఉంటాయి, బ్లూ షర్ట్ వాడి దగ్గర
అవును. ఇదిగో వీడు వచ్చాడు అన్న బుల్లెట్ వాడు, వీడు లోపలికి వస్తున్నాడు చూడు.
వచ్చాడు, లోనకి వచ్చాడు, లోనకి వచ్చిండు వాడు కూడా.
ఆ ఎదురు వాళ్ళ కెమెరా తీస్తే ఇది కూడా అర్థమైపోయింది.
అర్థమైపోతుంది క్లియర్.
వాడు అంకుల్ వస్తాడు ఫైనల్ గా.
పెద్ద ఆయన క్యాప్చర్ చేస్తే చాలు అందరూ. మనోడు వైట్ షర్ట్ అంటే ప్యూర్ డ్రైవర్.